శ్రీ గురవే నమః. తాత్కాలికంగా ఒక ప్రాణికి హితాన్ని కలిగించటం ఉపకారం అయితే, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని జీవుడు పొందడం కోసం చేసే ఉపకారం మహోపకారం, పరమోపకారం. ఇలాంటి అనుగ్రహాన్ని జీవుల మీద చూపించే మహానుభావుడే సద్గురువు. కాబట్టి గురుజనుల విషయంలో మనం సద్బుద్ధిని సదా కలిగి ఉండాలి. ఎట్లా అయితే యావత్ పాపైస్తు మలినం హృదయం తావదేవహి న శాస్త్రే సత్యతా బుద్ధి సద్బుద్ధి సద్గురౌ తథా అని భాగవతం చెప్తోందో, కాబట్టి పాపంతో హృదయం మలినమై ఉన్నంత వరకు సద్గురువు విషయంలో సద్బుద్ధిని పొందడం కష్టమే. కానీ సత్సంగం చేయడం వలన హృదయ శుద్ధి కలుగుతూ ఉండగా శ్రద్ధ కూడా బలపడుతుంది. అప్పుడు పాపం దూరం అవుతున్న కొద్దీ హృదయంలో వైరాగ్యం బలపడుతుంది. గురుజనుల విషయంలో సద్బుద్ధి కూడా కలుగుతుంది, పెరుగుతుంది. అప్పుడే మనం భగవత్ కృపను పొందగలుగుతాం, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని తెలుసుకోగలుగుతాం. అందుకోసమని చెప్పి వాస్తవిక మహాపురుషుల విషయంలో మనం ఎంత భక్తి భావాన్ని పెంచుకుంటే అంత మన హృదయంలో ఈశ్వరీయ క్షేత్రం విషయంలో, భగవంతుడి విషయంలో శ్రద్ధాభక్తులు బలపడతాయి. హరయే నమః, గురవే నమః.